నమస్కారం వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరి దివంగత మహానాయకుడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిల గారు సొంత అన్నయ్యతోటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తోటి విభేదించి రెండు వేల ఇరవై ఒకటిలో ఆంధ్రప్రదేశ్లో పార్టీ పెట్టకుండా నేను తెలంగాణలో పార్టీ పెట్టుకుంటానని చెప్పి తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని చెప్పి ఆవిడ పార్టీ పెట్టారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి లీడర్ వైఎస్ విజయమ్మ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఫౌండర్ వైఎస్ షర్మిల ఫౌండెడ్ ఎయిత్ జూలై ట్వంటీ ట్వంటీ వన్ జూలై ఎనిమిదో తేదీ ఇరవై ఇరవై ఒకటి నాడు స్పిట్ ఫ్రమ్ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ నుంచి వర్గము వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అడ్రస్ హెడ్ క్వార్టర్స్ త్రీ రోడ్ నెంబర్ ట్వెల్వ్ హోడా హైట్స్ ఎమ్మెల్యే కాలనీ నియర్ లోటస్ పాండ్ బంజారా హిల్స్ హైదరాబాద్ థర్టీ ఫోర్ తెలంగాణ స్టూడెంట్ వింగ్ వైఎస్ఆర్టీపీ స్టూడెంట్ వింగ్ యూత్ వింగ్ వైఎస్ఆర్టీపీ యూత్ వింగ్ ఉమెన్స్ వింగ్ వైఎస్ఆర్టీపీ ఉమెన్స్ వింగ్ లేబర్ వింగ్ వైఎస్ఆర్టీపీ లేబర్ వింగ్ పేజెంట్స్ వింగ్ వైఎస్ఆర్టీపీ పేజెంట్స్ వింగ్ పొలిటికల్ పొజిషన్ సెంటర్ కలర్ సియాన్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్టేటస్ అన్ పార్టీ అని వాళ్ళ వెబ్సైట్ లో ఉంది రాజ్యసభలో సున్నా సీట్లు లోక్ సభలో సున్నా సీట్లు తెలంగాణ అసెంబ్లీలో సున్నా సీట్లు తెలంగాణ లెజిస్లేటివ్ కౌన్సిల్ లో సున్నా సీట్లు నలభై సీట్లకు సున్నా సీట్లు నూట పంతొమ్మిది శాసనసభ స్థానాలకు సున్నా సీట్లు ఎందుకంటే పోటీ చేయలేదు ఆవిడ లోక్ సభ స్థానాలు ఐదు వందల నలభై మూడు లో సున్నా స్థానాలు ఉన్నాయి ఇది ఆవిడ పెట్టిన పార్టీ ఎనిమిది జూలై ఇరవై ఇరవై ఒకటి నాడు పెట్టారు ఆవిడ ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కాంగ్రెస్ లో విలీనం చేస్తున్నట్లు వారికి స్పష్టత ఇచ్చారు ఏసీసీలో ఏపీ కీలక పదవి ఆంధ్రప్రదేశ్ పిసిసి బాధ్యత లో తనకి ఇచ్చే అవకాశం ఉందని వారికి తెలిపారు కార్యకర్తలకి ఈ సందర్భంగా ముఖ్య నాయకులు తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు అధిష్టానం ఏ బాధ్యత ఇచ్చినా స్వీకరించాలని వద్దని దేవేందర్ రెడ్డి సూచించారు వద్ద ఉండదని విలీనం తర్వాత కాంగ్రెస్ ఇచ్చిన బాధ్యత స్వీకరించి పోరాడటానికి సిద్ధపడతానని షర్మిల పేర్కొన్నారు వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఖమ్మం లేదా నల్గొండ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయాలని ఒకరిద్దరు నేతలు సూచన చేశారు సమావేశం అనంతరం షర్మిల మీడియాతో మాట్లాడారు అన్ని అంశాలపై రెండు రోజుల్లో స్పష్టత ఇస్తానన్నారు తన వెనుక నడుస్తానని ప్రకటించిన ఆళ్ల రామకృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు అనంతరం కుటుంబ సభ్యులతో ఆమె ఇడుపుల పాయలుకు బయలుదేరి వెళ్లారు రేపే కాంగ్రెస్లోకి షర్మిల ఇక్కడ కొన్ని విషయాలు లీగల్ గా కొన్ని ఉంటాయి అన్నమాట రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల్లో ఆమె తెలంగాణ నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టి పోటీ చేయనప్పుడు ఆ పార్టీలోని ముఖ్య నేతలు గట్టు రామచంద్రరావు గారు అటువంటి పెద్ద పెద్ద నేతలందరూ కూడా పార్టీ నుంచి రాజీనామా చేసి బయటికి వెళ్లిపోయారు వాళ్ళందరూ కూడా షర్మిల్ గారి మీద పలు విమర్శలు చేశారు చాలా విమర్శలు చేశారు ఆ విమర్శలు ఈ జవాబు షర్మిల్ గారే చెప్పుకోవాలి మనం కాదు చెప్పాల్సింది రెండు ఇప్పుడు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని అది ఓన్లీ రిజిస్టర్డ్ పార్టీ అయితే లేదా రికగ్నైజ్డ్ పార్టీ అయినా కూడా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాలి అని అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి తెలియచేయాలి పార్టీని విలీనం చేస్తున్నామని లేదా పార్టీని డీ రికగ్నైజ్ చేయమని డీ రిజిస్టర్ చేయమని మా గుర్తింపును రద్దు చేయండి మా రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి అని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇవ్వాలి అలా ఇవ్వాలి అని అంటే పార్టీ స్థాపించినప్పుడు ఎవరెవరైతే ఎన్నికల సంఘం రికార్డులకి సంతకాలు పెట్టారో ఆ సంతకాలు పెట్టిన వాళ్ళే ఈ విలీనానికి ఒప్పుకోవాలి లేదా పార్టీ రద్దు చేయడానికి ఒప్పుకోవాలి వాళ్ళ అనుమతి తప్పనిసరి వాళ్ళల్లో కొందరు వ్యతిరేకించిన ఆ పార్టీ విలీనం సాధ్యం కాదు అది చట్ట ప్రకారంగా సాధ్యం కాదు ఇప్పుడు ఇంకో ట్విస్ట్ ఉన్నది ఇక్కడ అసలు వైఎస్ఆర్ టిపి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అనే పార్టీ నుంచి బహిష్కరించాం మేమని చెప్పారు తెలంగాణ నాయకులు మరి ఇప్పుడు వాళ్ళు బహిష్కరిస్తే ఈవిడ వైఎస్ఆర్ టీపీలో లేనట్లా ఉన్నట్లా మరి పార్టీని విలీనం చేస్తున్నానని చెప్తే ఈ స్ప్లిట్ గ్రూప్ ని ఎవరు గుర్తించారు అన్నది కూడా కావాలి రెండు ట్విస్ట్లు ఉన్నాయి ఇక్కడ లేదు ఆమెనే మెజారిటీల్లో ఉన్నది ఆమెను బహిష్కరించిన వాళ్ళు మైనారిటీల్లో ఉన్నారు అని అనుకున్నా కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో సంతకాలు పెట్టిన వాళ్ళ ఆ పార్టీ ఆమెను బహిష్కరించినట్లయి వాళ్ళు వేరే చేలిక వర్గంగా ఉన్నట్లయితే వాళ్ళు మేము ఎలక్షన్ కమిషన్ కి సంతకాలు పెట్టము అని చెప్తే అప్పుడు పార్టీ పరిస్థితి ఏంటి విలీనం టెక్నికల్ గా అండ్ లీగల్ గా ఆలోచించాలి కొంచెం ఆలోచించండి ఇందులో వాట్ ఈస్ ద ప్రాసెస్ ఫర్ రిజిస్ట్రేషన్ An application for registration is to be submitted to the Secretary, Election Commission of India, Nirvachan Sadhan, Ashoka Road, New Delhi 110001 in the proforma prescribed by the commis Election Commission of India. The proforma is available on request by post or across the counter from the Office of the Commission. The proforma and necessary guidelines are also available on the Commission's website under the main heading Judicial References, subheading Political Party and subheading రిజిస్ట్రేషన్ ఆఫ్ పొలిటికల్ పార్టీ పార్టీ కెన్ బి డౌన్లోడెడ్ ఫ్రం దేర్ ఆల్సో అప్లికేషన్ తో పాటుగా పార్టీని రిజిస్ట్రేషన్ చేసే ముందు కావాల్సింది పదివేల రూపాయల డిమాండ్ డ్రాఫ్ట్ ఓకే అది కట్టుంటారు ఏ నీట్లీ ట్రైప్డ్ కాపీ ఆఫ్ ది మెమరాండమ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ది పార్టీ containing a specific provisions as required under subsection 5 of section 29a of the representation of people act 1951 in the exact terms which reads shall bear true faith and allegiance to the constitution of india as by law established and to the principles of socialism secularism and democracy and would uphold the sovereignty unity and integrity of india అబోవ్ మ్యాండేటరీ ప్రొవిజన్ మస్ట్ బి ఇంక్లూడెడ్ ఇన్ ది టెక్స్ట్ ఆఫ్ పార్టీ కాన్స్టిట్యూషన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఇట్సెల్ఫ్ ఇట్ సెల్ఫ్ ఆఫ్ ద ఆర్టికల్ క్లాజెస్ ఈ క్లాజ్ కూడా తప్పకుండా పెట్టాలి దేశ సమగ్రత సమాఖ్యత అఖండత కాపాడుతాను అని పార్టీకి ఒక కాన్స్టిట్యూషన్ ఉండాలి బైలాస్ ఉండాలన్నమాట పార్టీ జనరల్ సెక్రటరీ చైర్మన్ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు ప్రతి పేపర్ మీద సంతకాలు పెట్టాలి వాళ్ళు ప్రొవిజన్ ఇన్ ద దాస్టిట్యూషన్ రూల్స్ ఆఫీస్ బి అధ్యక్షులుగా ఐదు సంవత్సరాలు ఉంటారా ఉంటారా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటారా ప్రధాన కార్యదర్శి సహాయ కార్యదర్శి ఉపాధ్యక్షులు ఈ పార్టీ కార్యవర్గ సభ్యులు ఎవరెవరు వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉంటారు పదవులు అనే దాని మీద ఎన్ని సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుపుతారనే దాని మీద కూడా స్పష్టంగా రాసి ఉండాలి వాళ్ళ బైలాసులో ది ప్రొసీజర్ టు బి అడాప్టెడ్ ఇన్ ది కేస్ ఆఫ్ మెర్జర్ షుడ్ స్పెసిఫికల్లీ ప్రొవైడెడ్ ఇన్ ది కాన్స్టిట్యూషన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ మెమొరాడం ఆ పార్టీని గనక రద్దు చేస్తామనుకున్నప్పుడు కానీ లేదా ఇతర పార్టీలలో విలీనం చేస్తానన్న చేస్తామని కానీ వాళ్ళ దాంట్లో రాసి ఉండాలి సర్టిఫైడ్ ఎగ్జాక్ట్స్ ఫ్రమ్ ద లేటెస్ట్ ఎలక్ట్రోల్ రూల్స్ ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ అట్లీస్ట్ హండ్రెడ్ మెంబర్స్ ఆఫ్ ది పార్టీ ఇంక్లూడింగ్ ఆల్ ఆఫీస్ బేరర్స్ ఆఫ్ మెయిన్ డెసిషన్ మేకింగ్ ఆర్గాన్స్ లైక్ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ టు షో దట్ దే ఆర్ రిజిస్టర్డ్ ఎలక్టోరల్స్ ఆ పార్టీని ఏర్పాటు చేయడానికి ముందు రిజిస్ట్రేషన్ కోసం వెళ్ళినప్పుడు వంద మంది ఓటర్లు ఆ పార్టీలో చేరుతున్నట్లుగా ఆ పార్టీలో ఉన్నట్లుగా సంతకాలు పెట్టి కేంద్ర ఎన్నికల సంఘానికి సమర్పించాలి మరి ఇప్పుడు రద్దు చేసేటప్పుడు ఆ వంద మందిలో షర్మిల్ గారితో పాటు ఎంతమంది వస్తారో ఎంతమంది రారో మరి వాళ్ళ అబ్జెక్షన్ చెప్తే వాళ్ళు కనుక ఎక్కువ సంఖ్యలో ఉండి వాళ్ళ అబ్జెక్షన్ చెప్తే వాళ్ళు మాకిష్టం లేదు అని అంటే ఏంటి పరిస్థితి గతంలో పెద్దలు వసన్నయరావు గారు పెద్దలు జానారెడ్డి గారు పెద్దలు మొదట పద్మనాభం గారు పెద్దలు కే కృష్ణమూర్తి గారు తెలుగుదేశం పార్టీ అధినేత నందమూరి తారక రామారావు గారితో విభేదించి తెలుగునాడు ఒక రాజకీయ పార్టీ పెట్టారు ఎన్నికల సంఘం దగ్గర రిజిస్టర్ చేశారు ఆ తర్వాత పార్టీని నడపలే నడపలేక ప్రజామోదం లేక కాంగ్రెస్ పార్టీలో కలవాలని అనుకున్నారు అప్పుడు రద్దు చేయాల్సి వచ్చింది ఆ పార్టీ ఆ పార్టీని రద్దు చేయాలి సంతకాలు పెట్టడానికి వసంత నాగేశ్వరరావు గారు లేరు కొద్ది కాలం అయినా తీర్థయాత్రలో ఉన్నారు చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి అప్పుడు తర్వాత వసంత నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో రద్దు చేసుకున్న తర్వాతే మీరు మా పార్టీలో చేరండని అప్పటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేశ ప్రధాని రాజీవ్ గాంధీ గారు చెప్పారు రద్దు చేసుకున్న తర్వాతే జరిగింది అది అలాగే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసినప్పుడు కూడా ప్రజారాజ్యం పార్టీ రద్దు చేసుకుంటున్నామని చెప్పి చిరంజీవి గారు కేంద్ర ఎన్నికల సంఘానికి రాశారు అప్పుడు కూడా ఒకరిద్దరు వ్యతిరేకించారు అయినా వారితో వారిని కూడా ఒప్పించి చిరంజీవి గారు వారి ఆమోదం తీసుకుని పార్టీని రద్దు చేశారు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు మరి ఇప్పుడు షర్మిల గారు బయటికి వెళ్లిపోయిన వ్యక్తులు గట్టు రామచంద్రరావు గారు కావచ్చు ఇంకా చాలా మంది ఉన్నారు అటువంటి వారు ఆమోదం తీసుకున్నారా లేదా వారు ఆమోదం తెలుపుతారా లేదా అన్నది కూడా పాయింట్ ఇక్కడ అది కూడా చూసుకోవాలి ఇవన్నీ చూసుకున్న తర్వాతే సాధ్యపడతాయి అలా కాకుండా ఆ పార్టీలో ఇప్పటికీ ఆమె సభ్యత్వం ఉంటూ వైఎస్ఆర్ టిపిలో ఆమోదం లేకుండా కాంగ్రెస్ పార్టీలో గనక చేరితే శరద యాదవ్ గారి రాజ్యసభ సభ్యత్వం ఎలా కోల్పోయారో ఒక పార్టీలో జేడీయూ పార్టీలో ఉంటూ వేరే పార్టీ సభ్యత్వం తీసుకుని ఆయన సొంత పార్టీ పెడతానని చెప్పి ఓ పార్టీ అనౌన్స్ చేసేసి ఆ పార్టీ సభ్యత్వం తీసుకుంటే ఆయన రాజ్యసభ సభ్యత్వం కోల్పోయారు దాని మీద ఆయన సుదీర్ఘంగా పోరాటం చేశారు న్యాయస్థానాల్లో సుప్రీంకోర్టు కూడా ఆయన చేసింది తప్పు అని చెప్పి ఆయన రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేసింది సుప్రీంకోర్టు కూడా సో ఒక పార్టీలో సభ్యత్వం ఉండి రెండో పార్టీలో ఉండకూడదు కేంద్ర ఎన్నికల సంఘం నియమావళిలో ఉన్నది మరి షర్మిలా ఆలోచించుకోవాలి ఇవన్నీ చక్కగా ఆవిడ పాటించారా లేదా అన్నది ఒకసారి వెరిఫై చేసుకుని ఆవిడ కాంగ్రెస్ పార్టీ తోటి కలిసినా లేదంటే ఆవిడ కాంగ్రెస్ పార్టీకి స్టార్ స్టార్ క్యాంపెయినర్గా ఉండి ప్రచారం చేస్తారేమో అది కూడా జరగచ్చు ఆవిడ వ్యక్తిగతంగా అయితే ఏ పార్టీలో అయినా జారచ్చు ఆవిడకి ఆ హక్కు ఉన్నది రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి ఇప్పుడు పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు మరి పార్టీ అధ్యక్షురాలుగా ఆవిడని తొలగించామని చెప్పి విడిపోయిన వాళ్ళు చెప్తున్నారు మరి ఇప్పుడు ఈ సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నది ఆ పార్టీ తర్వాత ఆ నాయకులు తెలంగాణ నాయకులు వైఎస్ఆర్టీపీ తెలంగాణ నాయకులు ఏ రకంగా స్పందిస్తారో వేచి చూద్దాం మనం వారు ఆమోదం తెలుపుతారా